Y S R Congress party మన విలేకరు సోదరులందరినీ పిలిపించి ఈవేళ ఈ కార్యక్రమం చేయటానికి కారణం ముఖ్య కారణం మన బీసీ శెట్టిబలిజ కులాల అంటే ఎప్పుడూ కూడా శెట్టిబలిజ కులాలని చంద్రబాబు నాయుడు గారు ఓటు బ్యాంక్ కింద చూసుకున్నారు. ప్రతిదీ కూడా ఓటు బ్యాంక్ కిందే చూస్తాడు ఎప్పుడు ఆయన. మన కులస్తులు ఉన్నారు, ఇంతమంది ఉన్నారని ఎప్పుడు కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారు చూడలేదు. అటువంటి అప్పుడు మన మినిస్టర్ గారు మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫునే ఉన్నారు. ఆయన ఉండి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని జోకరే అంటే ఎవరు జోకరే, ఏ పార్టీలో ఎవరిని ఎవరు జోకర్ అంటున్నారో ఒక్కసారి మీరు వెనక తిరిగి చూసుకోండి. మినిస్టర్ గారు మిమ్మల్ని ఆదరించి ఈ నియోజకవర్గంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఉండేటువంటి నాయకులు కాదని జగ్గిరెడ్డి గారు మిమ్మల్ని భుజాన్ని వేసుకుని నీకు అధిష్టానాన్ని తీసుకెళ్తాను, నీకు తగినంత పదవి ఇప్పిస్తానని కూడా మాట ఇచ్చిన వ్యక్తి జగ్గిరెడ్డి గారు. అటువంటి వ్యక్తిని పట్టుకుని అసలు ఈ పదవి ఎవరు ఇచ్చారు అంటే జగ్గిరెడ్డి గారికి జిల్లా పదవి అర్హుడు కాదు అని మీరు విమర్శించారు. ఆ నిజానికి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో సేవలు చేశారు, ఏ పార్టీకి సేవ చేశారు, ఎవరు అర్హులు? ఇప్పుడు మీరు నిజంగానే మినిస్టర్కి అర్హులా అని మేము అడుగుతున్నాం. మీరు ప్రతి ఒక్క మాట చిన్న వయసులో మినిస్టర్ తెచ్చుకున్నారు. మాకు జట్టుబర్జీ కులానికి మినిస్టర్ వచ్చిందని మా అందరికీ సంతోషంగా ఉంది. కానీ దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. దాన్ని నిలబెట్టుకోకుండా జోకర్ అని లేకపోతే జగ్గిరెడ్డి గారు ఎవరని ఒక అధ్యక్షుడైనా మొత్తానికి పార్టీ అధ్యక్షుడి కింద ఇచ్చారు ఈ జిల్లాకి. అటువంటి వ్యక్తిని పట్టుకుని నీకు ఎవరిచ్చారా పదవి, అవగాహన లేదు నీకు అని మాట్లాడటం అంటే చాలా దూరం వెళ్ళిపోయింది. మీరు అవగాహన చేసుకుని ఇకపై నుంచి అయినా సరే ఒక మినిస్టర్గా ఉన్నారు కాబట్టి, అధికారంలో ఉన్నారు కాబట్టి చెట్టుబజ్జి అనే కులానికి ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేయాలి, ఎంతవరకు వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి, ఒక కుల మినిస్టర్గా ఒక అధికారంలో మినిస్టర్గా ఉన్నాను కాబట్టి శెట్టిబలిజ కులాలందరినీ ఏకం చేయాలనే ఆలోచనతో మీరు మసులుకుని ఇకపై నుంచి అయినా సరే ఇటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి ఒక్కరిని గౌరవించడం నేర్చుకోమని ఈ సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.